జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సంక్రాంతి బరిలో ఉన్న సినిమాల్లో guntur kaaram ఒకటి. సూపర్ స్టార్ mahesh babu త్రివిక్రమ్ కాంబోలో తెరకెక్కిన ఈ చిత్రం జనవరి పన్నెండున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. ఈ సినిమా విడుదలకు ముందే సరికొత్త రికార్డును క్రియేట్ చేసింది. ప్రభాస్ సలార్ సినిమా సొంతం చేసుకున్న రికార్డును mahesh babu guntur kaaram బ్రేక్ చేసినట్టు తెలుస్తోంది. ఈ విషయం తెలుసుకున్న మహేష్ బాబు ఫ్యాన్స్ ఇది కదా సూపర్ స్టార్ మహేష్ రేంజ్ అంటూ సోషల్ మీడియా వేదికగా కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంతకీ ఆ రికార్డ్స్ ఏంటో చూద్దాం. మహేష్ బాబు హీరోగా త్రివిక్రమ్ దర్శకత్వంలో తెరకెక్కిన guntur kaaram సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున గ్రాండ్గా రిలీజ్ కాబోతోంది. ఇప్పటికే రిలీజ్ చేస్తున్న ట్రైలర్ సాంగ్స్తో సినిమాపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. Guntur Kaaram cinema pre release event మంగళవారం సాయంత్రం గుంటూరులో ఘనంగా నిర్వహించారు. చిత్ర యూనిట్ అంతా ఈవెంట్లో పాల్గొని సందడి చేశారు. అభిమానులు సైతం పెద్ద ఎత్తున వచ్చారు. ఇక మహేష్ బాబు మాటలకు ఫిదా అయ్యారు అందరూ కూడా. guntur kaaram సినిమాని భారీగా విడుదల చేయబోతున్నారు మేకర్స్. తెలుగు రాష్ట్రాల్లో తొంభై శాతం స్క్రీన్స్ ఈ సినిమాకే దక్కాయి. అయితే హైదరాబాద్లో మల్టీప్లెక్స్లో సినిమా అంటే అందరికీ ముందు గుర్తొచ్చేది ప్రసాద్ ఐమాక్స్. సో ఏ సినిమా రిలీజ్ అయినా మొదటి రోజు పొద్దున్నే థియేటర్ బయట సందడి కనిపిస్తుంది. రివ్యూల కోసం చాలామంది అక్కడే ఉంటారు. హైదరాబాద్లో సూపర్ స్టార్ ఫ్యాన్స్ అయినా సినీ లవర్స్ మల్టీప్లెక్స్లో విడుదల రోజు సినిమా చూడాలని అనుకుంటారు. ప్రసాద్ మల్టీప్లెక్స్కే వస్తారు ప్రతి ఒక్కరు. ఇక ప్రసాద్ ఐమాక్స్లో ఆరు స్క్రీన్స్ ఉండగా రిలీజ్ రోజు ఆల్మోస్ట్ పెద్ద సినిమా ఉంటే అన్ని స్క్రీన్స్ ఇచ్చేస్తారు నిర్వాహకులు. ఇక గవర్నమెంట్ నుంచి ఎక్స్ట్రా షోలకి పర్మిషన్ వస్తే తెల్లవారుజాము నుంచి అర్ధరాత్రి వరకు షోలు నడుస్తాయి. ప్రసాద్ ఐమాక్స్ను ఇటీవల ప్రభాస్ సలార్ సినిమా విడుదల రోజు ముప్పై ఏడు షోలు పడి సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. ఇప్పుడు ఆ రికార్డును guntur kaaram బ్రేక్ చేసింది. guntur kaaram సినిమా విడుదల రోజు నలభై ఒక్క షోలు వేయనున్నారట. ఈ విషయాన్ని ప్రసాద్ మల్టీప్లెక్స్ అధికారికంగా తెలిపింది. guntur kaaram సినిమాని అర్ధరాత్రి నుంచి ఎక్స్ట్రా షోలకు పర్మిషన్ రావడంతో ఆ రోజు ఆల్మోస్ట్ షోలు guntur kaaram సినిమాకి ఇస్తున్నారు. దీంతో హైదరాబాద్ ఒక్క ప్రసాద్ మల్టీప్లెక్స్లోనే రికార్డ్ సెట్ చేస్తోంది. ఓవరాల్గా మొదటి రోజు ఎక్కువ షోలు పడనున్నాయి ఈ సినిమాకి. ఎక్కువ Theaters, భారీ కలెక్షన్స్తో బాబు బాక్సాఫీస్ బద్దలు కొడతాడని అభిమానులు కామెంట్స్ కూడా చేస్తూ ఉన్నారు.